హలో అందరికీ. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే maredumilli నుండి గుడిసె అనే ప్రాంతానికి వెళ్తున్నాం అన్నమాట. maredumilli నుండి గుడిసె అనేది దాదాపు రెండున్నర నుండి మూడు గంటల వరకు పడుతుంది చేరుకోవడానికి. అయితే ఇదంతా ఘాట్ రోడ్స్ అన్నమాట. సో మన వెహికల్స్లో వెళ్ళడానికి కూడా ఉండదు, అక్కడ సపరేట్ వెహికల్స్ మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట గుడిసెకి వెళ్ళాలి అంటే. గుడిసె అంటే ఆ ఏరియా పేరు గుడిసె అన్నమాట. వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళాలి అంటే మనం తెల్లవారుజామున మూడున్నర గంటలకి మనము maredumilli నుండి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ అలా అవుతుంది. అంటే సిక్స్ లోపు మనం అక్కడ ఉండాలన్నమాట. ఉంటే ఇక్కడ సూర్యోదయం అనేది మనము చూడొచ్చు. ఆ సూర్యోదయం చూడ్డానికే యాక్చువల్గా maredumilli వెళ్తారనమాట. ఇక్కడ మీరు ఇది చూసినట్టయితే చూడండి, ఎత్తైన కొండలు. అసలు ఇక్కడ ఈ ప్రకృతిని అసలు వివరించడానికైతే నాకు మాటలు రావట్లేదు. అసలు ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అంటే ఈ ఏరియా. మామూలుగా సినిమాల్లో పాటల్లో మాత్రమే ఇలాంటి లొకేషన్స్ నేను చూసాను అనమాట. కాకపోతే పైకి ఎక్కాలి ఎత్తుకి. సో ఏజ్డ్ పీపుల్ అయితే ఎక్కలేరు. నేను కూడా అంతే, మా వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. నేను కొంచెం ఆ వీడియో షూట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కూర్చుంటూ వెళ్తూ ఆగుతూ వెళ్ళాను అన్నమాట. ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోవాలనిపిస్తుంది, అసలు పైకి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. అంత బాగుంది ఇక్కడ వాతావరణం, అంటే ఈ ప్రకృతి అనేది, ఈ ప్లేస్. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అంటే ఏమైనా కొత్త ప్రదేశాలు చూడాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. అయితే ఈ గుడిసెకు చేరుకోవడానికి ముందే అంటే ఆ ఘాట్ రోడ్స్కి దగ్గరలోనే క్యాంప్ ఫైర్స్ అన్ని ఏర్పాటు చేస్తారనమాట. చాలామంది అంటే బ్యాచిలర్స్ కానివ్వండి, కపుల్స్ కానివ్వండి, చాలామంది క్యాంప్ ఫైర్కి ప్యాకేజ్ అనేది స్పెషల్ ప్యాకేజ్ ఉంటుందన్నమాట. సో నైట్ అంతా అక్కడ క్యాంప్ ఫైర్లో స్పెండ్ చేసి ఆ తర్వాత ఆ వెహికల్ తీసుకొని గుడిసెకు తెల్లవారుజామున వెళ్ళి చూస్తారనమాట. సో గుడిసెకు వెళ్ళే మార్గ మధ్యంలో మా వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. నేను ఇక్కడ వ్యూ నచ్చి ఇక్కడ షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. So finally this is the గుడిసె. సూర్యోదయం చూడండి ఒక్కసారి. అప్పుడు ఫైవ్ థర్టీ దాటింది అంతే, సిక్స్ కూడా అవ్వలేదు.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆ టైంకి రీచ్ అయిన వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము రిటర్న్ వెళ్ళేటప్పటికి పాపం చాలామంది మిస్ అయిపోయి క్యాంప్ ఫైర్లో ఉండి లేట్గా వచ్చి మిస్ అయిన వాళ్ళు నా ఫోన్ తీసుకొని అందులో వీడియోస్ చూశారు, చూడలేదు మిస్ అయిపోయామని. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం ఎర్లీగా వెళ్ళి బిఫోర్ సిక్స్ వరకు అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకుంటేనే దీన్ని ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. Thanks for watching. ఇంకా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.